అందరికీ నమస్కారం అండి. Welcome to A B Constructions Telugu. ఈ రోజు వచ్చేసి ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉండే ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసిన. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు అన్నిటికీ అనుకూలంగా మున్సిపల్ వాటర్కి, సీసీ రోడ్కి, అలాగే చుట్టుపక్కల ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. బేసిక్గా చాలా మందికి చెప్పేది ఏంటి అని అంటే, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండే ప్రాపర్టీ తీసుకుంటే అసలు వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, లేదా పెయింటింగ్ వర్క్స్ కానీ, లేదా పిఓపి వర్క్స్ కానీ, డోర్ వర్క్స్ కానీ మనం ఏమైనా చేంజ్ చేసుకోవచ్చు అనే థాట్ ప్రాసెస్తో ఉంటారు. అందుకే చాలా మందికి సజెస్ట్ చేసేది ఏంటి అని అంటే, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీస్ తీసుకుంటే మీకే బెటర్గా ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే, ఈ ప్రాపర్టీ మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేస్కి అయితే ఉంటుంది. ముందర వచ్చేసి ఇరవై ఐదు అడుగుల రోడ్డు ప్లస్ ఎక్స్ట్రాగా ఈ ల్యాండ్ నుంచి ఎక్స్ట్రా త్రీ ఫీట్ స్పేస్ అయితే వదలడం జరిగింది. ఈ ప్రాపర్టీ సైజ్ విషయానికి వస్తే ఇరవై ఇంటూ యాభై ఆరు అయితే ఉంటుంది. మనకు కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై మూడులో అయితే ఉంటుంది. మనకు టోటల్ ప్రాపర్టీ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో అయితే ఉంటుంది. విశాలమైన హాలు, ఓపెన్ కిచెన్, చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అంటూ ఉండదు. కామన్గా మధ్యలో ఒక వాష్రూమ్ అయితే ఉంటుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. దాంట్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. మనకు మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్కి కదా, ఇక్కడ వెస్ట్ ఫేసింగ్కి ఇంకో డోర్ అయితే పెట్టించారు. మనకు బ్యాక్ సైడ్ మాత్రమే కారిడార్ లాగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం టూ హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక లొకేషన్ విషయానికి వస్తే గోపీనగర్ near Amelia hospital opposite line, Kurnool అండి. ఈ ప్రాపర్టీకి సంపు, బోరు అప్రూవల్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నాడు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది.